Hi friends, good morning friends. ఈరోజు మీకు ఒక యూస్ఫుల్ ట్రిప్ చెప్తా చూడండి. రాగి జావా ఎలా ప్రిపేర్ చేసి ఇస్తే పిల్లలు ఇష్టంగా తాగుతారో చూపిస్తా చూడండి. ఒక గిన్నెలో రెండు గ్లాసులు వాటర్ పోసి అవి బాగా మరగనివ్వండి. వేరే గిన్నెలో, చిన్న గిన్నెలో రెండు చెంచాల రాగి పిండి వేసి వాటర్ పోసి ఉండలు లేకుండా కలపండి. కలిపి ఈ వేడి నీళ్ళల్లో పోయండి. ఇలా పోయటం వల్ల స్మూత్గా పేస్ట్ లాగా వస్తుంది, ఉండలు కట్టకుండా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తాగుతారండి. ఇది మరుగుతున్నప్పుడే కొంచెం పాలు పోసి బెల్లం వేయండి. ఇలా బెల్లం వేయటం వల్ల రాగి జావలా కాకుండా రాగి పాయసంలా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తాగుతారు. ఎవరికైనా ఇలా తాగకనని మారం చేస్తే చిన్నపిల్లలకి రాగి జావ కాదు రాగి పాయసం అని ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగుతారు. పెద్దవాళ్ళకైతే ఈ రాగి పిండి ఉప్పు వేసుకొని చేసుకొని అది మజ్జిగలో మజ్జిగతో పోసుకొని తాగండి, సూపర్గా ఉంటుంది. ఇలా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, మన ఒంట్లో వేడి మొత్తం పోతుంది. ఇలా తాగటం వల్ల చిన్నపిల్లలకైతే ఎముకలు దృఢంగా బలంగా తయారవుతాయండి. ఇది ఇవ్వటం వల్ల చాలా హెల్దీ ఫుడ్ కూడా, ఇది చాలా హెల్దీగా కూడా ఉంటారు పిల్లలు. ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్గా ఉంటుంది ఇది మాత్రం. చూడండి, అసలు రాగి జావలా కాకుండా రాగి పాయసంలా ఉంది. చూసారుగా, రాగి జావలాగైతే ఎర్రగా ఉంటుంది, పిల్లలు తాగరు. ఇలా పాలు పోసి చేయటం వల్ల చూడండి రాగి పాయసంలా ఉంది, అసలు వైట్ కలర్లో ఉంది. పిల్లలు కూడా అది చూసి ఇష్టంగా తాగుతారు, అంత టేస్ట్గా ఉంటుంది. కొంచెం మీరు ఇష్టమైతే మీకు యాలక్కాయ పొడి కూడా వేసుకోండి, సూపర్గా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.